మా గురువు గారు నాతో ఓ మాట అంటుండేవారు, రేయ్ భగవంతుడికి నైవేద్యం పెట్టినప్పుడు చేత్తో పట్టుకు తింటే కదురా సంతోషం, మనం తీసి నోట్లో పెట్టం కదరా. నువ్వు నా ఇంటికి వచ్చావు అనుకోరా, నీకు నేను భోజనం పెడితే నువ్వు కదురా తినాలి. నేనేం చేయగలను, ప్రేమగా వాడు వస్తున్నాడని వంట చేయించగలను. విస్తట్లో వడ్డించిన తర్వాత నువ్వు తీసుకు తింటూ ఉంటే నువ్వు తింటున్న విధానాన్ని బట్టి రే ఇంకొంచెం వేసుకుంటావా అంటే, గురువుగారు చాలా బాగుండారు అమ్మగారు అంటే కదురా సంతోషం. ఏ భగవంతుడురా చేయి పెట్టి తింటున్నవాడు, ఒక్క సూర్యుడేరా అనేవారు. అని మా గురువు గారికి అలవాటు ఉండేది. పాయసాన్నం వండించి ప్రభాత వేళ ఆయన ఆదిత్య హృదయం పారాయణ చేసి సూర్యబింబం ఎదురుగుండా పాయసాన్నం పాత్ర పెట్టి సూర్య కిరణములు, కిరణములంటే కరములు, కరములంటే చేతులు, నైవేద్యం పెట్టి, ఇదిగోరా చూసావా కిరణాలతో చేతులతో ఎలా ముట్టుకుని తీసుకుని తింటున్నాడో, ఇదిరా పరబ్రహ్మం అంటే. కళ్ళ ముందు కనపడుతున్న పరబ్రహ్మం రా, ఇదిరా నిజమైన ప్రసాదం అంటే, ఇది నాకు సంతోషం రా అని ఆయన ఆదిత్య హృదయం పారాయణ చేసి పాయసాన్నం సూర్యుడికి నైవేద్యం పెట్టి తినేవారు.